వారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టుకుంటూ మన్ను వెంకటేశ్వరరావు గారు వ్యవసాయం సొంతంగా సొంతంగా చేస్తారు కాబట్టి మనం చేసిన సిక్స్ గ్యారెంటీస్ కానీ, రైతు బంధు కానీ, రైతు లోన్ మాఫ్ గురించి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తే బాగుంటుందని వారు సూచనలు ఇస్తారు తప్పనిసరిగా. మరి వారి సూచనలు నా ప్రెస్ మిత్రులు ప్రజలకు తీసుకుపోవాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. వెంకటేశ్వర గారు మాట్లాడతారు.
దేశంలో ఎక్కడా కూడా గ్యారంటీ అనే పథకం ఇంతవరకు కూడా ఈ డెబ్బై ఏడు సంవత్సరాల రాజకీయంలో నడవలేదు.
చేసి పెట్టుకుంటే ఇంకో రకంగా
జనం అంతా ఈ మోదీ
పోయిందా పోయిందా?
ఇదే కరెక్ట్.
గవర్నమెంట్లో అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసి వాళ్ళు ఫెయిల్ అవ్వటం వలన జనంలో రాజకీయంగా అపనమ్మకం వచ్చింది. కాబట్టి ఏమైనా ఏమైనా గ్యారంటీ ఇచ్చి ఆ గ్యారంటీ ద్వారా మనం జనానికి విశ్వాసం కలిగించాలని చెప్పి కర్ణాటకలో మా ఏఐసిసి మళ్ళా స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మా నాయకులు ఐదు గ్యారంటీలు ఇచ్చి ఐదు గ్యారంటీలని గవర్నమెంట్ రాగానే హాఫ్ అన్ అవర్, నేను కూడా ఒక సచివ సంపుటలో మంత్రి ఉండటం వలన అర్ధ గంటలో మేము నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఈ గ్యారంటీలన్నీ కూడా యాభై ఆరు వేల కోట్లు, ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ క్రోర్స్ దానికి మన గ్రాంట్ పెట్టి స్టార్ట్ చేసాం. దాని నుంచి మోదీకి తల తిరిగినట్టు అయింది దేశంలో. ముందు ఆయన మోదీ గారు చెప్పారు, ఈ చెప్పినటువంటి గ్యారంటీలు ఇవ్వడానికి సాధ్యం లేదని చెప్పి కర్ణాటకలో విధానసభ టైంలో ముప్పై ఆరు సార్లు వచ్చాడు. ముప్పై ఆరు సార్లు వచ్చినప్పుడు కూడా ఈ గ్యారంటీలు ఫాల్స్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఊరికే మీకు దారి తప్పిస్తుందని చెప్పి మాటలు చెప్పారు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇష్యూ చేసిన తర్వాత ఇస్తే ఈ గవర్నమెంట్ అంతా ట్రెజరీ లూటీ అవుతుందని చెప్పి, ఖాళీ అవుతుందని చెప్పి మోదీ గారు భాషణం చేశారు ఢిల్లీ నుంచి. అది అయిన తర్వాత గ్యారంటీలు ఇవ్వడం మొదలుపెట్టిన తర్వాత ఆయనే మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో గ్యారంటీ అనే ఫస్ట్ ప్రథమంగా ప్రధానమంత్రి ఆయన అక్కడ అనౌన్స్ చేశాడు. సో అక్కడ ప్రారంభమైనటువంటి గ్యారంటీలు ఈరోజు దేశంలో అన్ని చోట్ల కూడా మోదీ గారికి విరుద్ధంగా జనం తిరగబడుతున్నారని తెలిసి వాళ్ళు కూడా ఈ రోజున మోదీ గారు గ్యారంటీ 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 అని రోజు పత్రికలో మాధ్యమంలో చెప్తున్నాడు.
మోడీ గ్యారంటీ కాడికి వచ్చింది.
సో ఆ రకంగా కర్ణాటకలో మనం నడిచింది ఎలక్షన్ ఏడో తారీఖు కంప్లీట్ అయింది. ఆ ఆ ఎలక్షన్లో ఈ గ్యారంటీల వలన మాకు పర్టికులర్గా లేడీస్ మాకు పోలింగ్ బూత్లోకి వచ్చి పరిగెట్టుకొచ్చి ఫస్ట్ మార్నింగ్ అవర్స్లోనే ఓటేశారు. అన్ని ఇరవై ఎనిమిది స్థానాల్లో కూడా అతి ఎక్కువగా మహిళలే అందులో పార్టిసిపేషన్ చేశారు. వాళ్ళు క్లియర్గా మాకు డైరెక్ట్గా కరెంటు టూ హండ్రెడ్ యూనిట్స్ వచ్చింది, కానీ మనకి రైస్కి five K G one seventy rupees డైరెక్ట్గా డీబీటీ ముఖారం వచ్చింది, కానీ ప్రతి నెల టూ థౌజండ్ రూపీస్ అక్కడ ఇస్తున్నాం, టూ థౌజండ్ రూపీస్ వచ్చింది. కానీ వీటిలన్నిటి నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి, కాంగ్రెస్ హైకమాండ్ గురించి, మేము చేసిన వాగ్దానం గురించి వాళ్ళకి చాలా నమ్మకం కలిగి ఈరోజు కాంగ్రెస్కి ఎక్కువ మద్దతు ఈ రోజున జనం దగ్గర జరుగుతుంది. రైతులు కూడా మీకు ఆల్రెడీ వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు సంక కష్టంలో ఉన్నారని చెప్పి seventy two thousand crores loan waiver చేశారు.
అప్పుడు
సిక్స్టీన్ టెన్ ఇయర్స్లో మోదీ గారు ఒక్క రూపాయి కూడా రైతులకి లోన్ వేవర్ చేయలేదు. అయితే ఇంటర్న్ పదహారు లక్షల కోట్లు వాళ్ళ ఆదాని అంబానీ లాంటి కార్ఖానాలో ఉండేటువంటి వాళ్ళకి అందరికి కూడా ఆయన లోన్ మాఫీ చేశాడు.
కార్పొరేట్
అంచేత దానికి కూడా మేము అప్పుడు ఎంఎస్పీ దగ్గర పాటు స్వామినాథన్ గారి రికమెండేషన్ మీద రైతులందరికీ కూడా ఉన్నటువంటి లోన్లు లోన్ వేవర్ చేస్తామని చెప్పి ఇప్పుడు మా ఏఐసిసి వాగ్దానం చేస్తుంది. వన్ ల్యాక్ మహాలక్ష్మి, మేము గృహలక్ష్మి అని రెండు వేలు అక్కడ ఇస్తాం, ఇక్కడ రెండున్నర వేలు చెప్పాం. అది స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఈ వన్ ల్యాక్ ప్రతి నెల eight thousand three hundred thirty three rupees కేంద్రంలో మా సర్కార్ మా గవర్నమెంట్ రాగానే eight thousand three hundred thirty rupees ప్రతి లేడీకి, అంటే ఒక కుటుంబంలో ఒక లేడీకి, ప్లస్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఇక్కడ తెలంగాణలో two thousand five hundred.
central
So ఇంత అమౌంట్ ప్రతి నెల ఇస్తానికి కాంగ్రెస్ గవర్నమెంట్ వాగ్దానం చేసింది. ఆ వాగ్దానాన్ని ఇప్పుడు ఏ స్టేట్లో ఇచ్చిందో ఆ స్టేట్లో మేము నెరవేరుస్తున్నాం. అంచేత తెలంగాణలో కూడా జనం విశ్వాసం పెట్టుకుని మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నేతృత్వంలో నడిచే గవర్నమెంట్ ఏ ఏ వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలని కూడా కేంద్రంలో మా సర్కారు రాగానే ఇండియా పేరుతోటి వచ్చే సర్కారులో ఇది తప్పకుండా కూడా వాగ్దానాలు నెరవేరుస్తుందని చెప్పి ఈ సందర్భంలో జనానికి ఒక మాహితి ఇస్తూ, ఈరోజు మార్పు చాలా కనిపిస్తుంది. మా దగ్గర కర్ణాటకలో లాస్ట్ టైం ఓన్లీ ఒక సీటు ఉండే కాంగ్రెస్కి, ఇరవై ఆరు బీజేపీ ఉండే. ఇవాళ మేము అక్కడ ట్వంటీ సీట్స్ నెగ్గుతున్నాం, ఇరవై సీట్లు. అలాగే తెలంగాణలో కూడా ఇప్పుడు ఉన్నట్టు నేను కూడా అబ్జర్వర్గా వచ్చాను, ఆల్రెడీ స్టేట్ అంతా కూడా చూశాను. ఇప్పుడు ఇక్కడ కూడా పన్నెండు నుంచి పదమూడు సీట్లు నెగ్గేయడానికి అన్ని రకాలుగా జనం తయారుగా ఉన్నారు. మార్పు రావాలనే ఉద్దేశంతో జనం ఉన్నారు. అంచేత రేపు జరిగేటువంటి ఈ ఎలక్షన్లో ఎక్కువ రీతిగా రైతులు, మహిళలు, యూత్ అందరూ కూడా కాంగ్రెస్ పరంగా ఉన్నారనే అభిప్రాయం మాకు కలుగుతుంది. ఆ రకంగా మీకు మీ ద్వారా జనానికి కూడా మేమంతా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాల్ని నూటికి నూరు పర్సెంట్ నెరవేరుస్తామన్న మాటని మీ ద్వారా సమాచారం ఇవ్వాలని చెప్పి మీకు వినతి చేస్తాం.